మాజీ మంత్రి హరీష్ రావు దాతృత్వం, విద్యార్థిని ఫీజు కోసం తన ఇంటిని తాకట్టు పెట్టిన హరీష్ రావు. సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు దాతృ దాతృత్వం ప్రదర్శించారు. పేద విద్యార్థి పేద విద్యార్థినికి పీజీ వైద్య వి- వైద్య ఫీజు కోసం బ్యాంకుల్లో తన స్వ స్వగృహాన్ని మార్టిగేషన్ కింద పెట్టారు. మమత అనే అమ్మాయి ఫీజు ఎంట్ర పీజీ ఎంట్రన్స్ సీట్ రావడంతో ట్యూషన్ ఫీజు కింద సంవత్సరానికి ఏడున్నర లక్షల రూపాయలు చెల్లించాలని కళాశాల యాజమాన్యం సూచించడం తెల- సూచించడంతో బ్యాంకు రుణం కోసం వెళ్ళగా ఏదైనా ఆస్తిని తనఖా పెడితేనే ఆ, రుణం మంజూరు చేస్తానని బ్యాంకు సిబ్బంది స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని విద్యార్థిని మమత మమత తండ్రి రామచంద్రం హరీష్ రావు దృష్టికి తీసుకెళ్లారు. సిద్దిపేటలో తన స్వగృహాన్ని బ్యాంకులో తనఖా పెట్టి ఇరవై లక్షల రూపాయల ఎడ్యుకేషన్ లోన్ను మంజూరు చేయించారు ఆ పేద పేద- పేద విద్యార్థికి. మరియు హాస్టల్ ఫీజు కింద లక్ష రూపాయల తన వ్యక్తి వ్యక్తిగతంగా లక్ష రూపాయల ఆర్థిక సాయం చేశారు హరీష్ రావు. ఒక పేద పేద విద్య వైద్య విద్య విద్య కోసం హరీష్ రావు తీసుకునే నిర్ణయానికి నిర్ణయాన్ని ప్రజలు, పార్టీ శ్రేణులు అభినందిస్తున్నారు.